యావత్తు సమాజం చిగ్గుపడేలా మనం మనుషులమా మృగాలమా అని ఒకసారి ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. పది మంది కలిసి ఒక స్త్రీని నడి రోడ్ బజార్లో బట్టలు విప్పి వివస్త్రను చేసి నడి బజార్లో స్తంభానికి కట్టేసి మృగాళ్ళు ఆవిడపై అగాత్యానికి పూనుకుంటుంటే సాటి మహిళలు చూస్తూ పైశాచిక ఆనందాన్ని పొందటం యావత్తు మహిళా లోకం సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి. పెద్దకడబూరు మండలం కల్లుకుంట్ల గ్రామం మాదిగ గోవిందమ్మకు జరిగిన అన్యాయం యావత్ మహిళా సమాజం సిగ్గుతో తలదించుకోవాల్సి ఉంది. గోవిందమ్మ కుమారుడు అగ్రవర్ణాల బీసీ సమాజ వర్గానికి చెందిన మహిళను వివాహం చేసుకోవటమే ఆవిడ చేసిన నేరం. సాక్షాత్తు పోలీసులు వచ్చి ఆ మహిళను కాపాడుతుంటే ఆ మహిళ మానానికి పోలీసులు అడ్డుగా నిలిచి ఆవిడకి చుట్టటానికి ఒక గుడ్డ ముక్క పేలికను అడిగినా ఏ మహిళ కూడా స్పందించకపోవటం సమాజం ఎటుపోతుందో, నాగరికత ఏమైపోతుందో, అసలు మనుషులమేనా అనే అనుమానం వస్తుంది. ఈ విషయంపై కేంద్ర మహిళా కమిషన్ అలాగే రాష్ట్ర మహిళా కమిషన్ స్పందించాలి అవసరం ఉంది. వెంటనే కర్నూలు జిల్లా కలెక్టర్, కర్నూలు జిల్లా ఎస్పీ, డిఎస్పీ బాధితురాలను పరామర్శించి దోషులు ఎంతటి వారైనా కఠినంగా శిక్ష శిక్షించాల్సిన అవసరం ఉందని, ఇలాంటి సంఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా నిందితులకు కఠినమైన శిక్షలు అమలుపరచాలనేది వైసీపీ జిల్లా మహిళా సెక్రటరీ శ్రీలక్ష్మి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
వచ్చినాడు.
ఉమ్.
వాళ్ళ వాళ్ళే కొంచెం పట్టుకున్నారు. వాళ్ళ వాళ్ళ వాళ్ళలో వాళ్ళలో వాళ్ళ ఇద్దరిని పట్టుకున్నారు.
ఉమ్. వాళ్ళేనా వాళ్ళు? ఉమ్.
మొత్తం ఇక్కడ నన్ను కొడుతా ఉన్నారు. ఇంకా అక్కడ వాళ్ళు ఉడుకు వస్తుండారు,
ఉమ్. ఉమ్. ఉమ్.
కొడతా ఉండారు. అక్కడ అది జరిగే జరుగుతుండదు. ఇక్కడ కొట్టే వాళ్ళు కొడుతుంటారు, మూతలు పొడిచి
అని కొడుతున్నారు, ఉసుగొలిపే వాళ్ళు ఉసుగొలుపుతున్నారు.
తాగుతున్నారు.
ఉమ్.
వాళ్ళన్న కుంటాయన నన్ను కట్టేసేటప్పుడు ఇప్పుడు పోతాం కాబట్టి అట్లా ఉన్నాడు అనుకుంటున్నా.
ఆ. ఆ.
ఆ లేదా అవన్నతో తాళగట్టి ఎండలకు కుంటుంటాను అనకేసి అంటున్నారు.
అనింది ఎవరు?
వాళ్ళ ఫ్యామిలీ సాకులు
ఆ. అంటే ఆ ఆ వికలాంగుని దగ్గర నీకు తల కట్టియాల?
తాళ కట్టి ఎండలు అనకేసి అంటున్నారు.
ఆహా.
ఇంకా వద్దలు అట్లా ఉండు ఫస్ట్ దాని చీరపు పబ్లిక్ దెంగండాలని దెంగదరు దాండారని ఆడవాళ్ళు ఇట్లా చీరని లంగని పైకి ఎత్తకి చూస్తుంటారు.
ఉమ్. ఉమ్.
నేను రెండు కాళ్ళు ఇట్లా పెట్టుకునే ఉన్నాను.
ఉమ్.
ఏం ఎత్తినా ఎట్లా ఏమని ఏ దెబ్బలు ఇక్కడ తింటా ఉన్నాను. దానికి నీళ్లు దొక్కవుతాయి.
ఉమ్.
అసలు తలకాయ లేపకి ఇవ్వలేదు వాళ్ళు. నాకు కండ్లు తెరిచే అవకాశం కూడా ఇవ్వలేదు వాళ్ళు.
ఉమ్.
నాకు అట్లా కొట్టడం కొడుతున్నారు ఆడవాళ్ళు.
ఉమ్. ఉమ్.
అందరు కొట్టేది పోలీసు ఒక పోలీసు వచ్చినాడు.
ఉమ్.
వచ్చి ఇడిపించే చూసి ఆ పోలీసుని వద్దకు కూడా ఇంత నీకు నాకు అంత కూడా ఇవ్వలేదు ఆ సార్.
ఉమ్.
వచ్చిన వచ్చినట్టు అట్ట గిదంకొని పోయి కొట్టకపోయినారు పోలీసులు.
పోలీసునే కొట్టేది పోయినారు అక్కడ ఉండేవాళ్ళు.
ఎట్లా వస్తావురే బాడా నువ్వు?
ఉమ్.
గోవిందమ్మక్కకు జరిగినటువంటి ఘటనను ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఖండించాలా, పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఖండించాలా. ఒక మహిళకు జరిగింది. అదే విధంగా నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, తప్పకుండా కలుకుంట గ్రామాన్ని డిఎస్పి గారు, అదేవిధంగా ఎస్పీ గారు సార్ గారు, అదేవిధంగా సబ్ కలెక్టర్ గారు సార్ గారు, అదేవిధంగా కలెక్టర్ సార్ గారు కూడా సందర్శించాలని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు తప్పకుండా వాళ్ళకి మనోధైర్యం వచ్చేది ఆఫీసర్స్ వచ్చి వాళ్ళకి ధైర్యం చెప్పినప్పుడే వాళ్ళకు ఒక మనోధైర్యం అనేది ఉంటది. ఎందుకంటే వీళ్ళు ఈ రోజు చావును అరచేతిలో పట్టుకో పెట్టుకొని ఈ రోజు ఇక్కడ దాకా వచ్చారు. మళ్ళీ వీళ్ళకి ధైర్యం నింపాల్సినది ఒకే ఒకరు, వాళ్ళే ఆఫీసర్స్. తప్పకుండా ఆ ఊరిని సందర్శించాలని కూడా నేను తెలియజేస్తున్నాను. అదే విధంగా ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా చూడాలని కూడా నేను ఉన్నతాధికారులకు తెలియజేస్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఈ ఈ మధ్య కాలంలో ఎస్సీ మహిళల మీద కానీ వేరే మహిళల మీద కానీ ఇలాంటి కేసులు సంఘటనలు ఎక్కువ జరుగుతున్నాయి. మాకు లోపం ఎక్కడుందంట?
అంటే లోపం అనేది ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి చట్టాల గురించి తెలియదు. అందుక ఎందుకంటే ప్రతిదానికి ఒక చట్టం ఉన్నప్పుడు వీళ్ళు ఇక్కడ కలుకుంట్లో ఏం చేసినారంటే చట్టాన్ని వాళ్ళ చేతిలో తీసుకున్నారు. ఒకవేళ ఈమె ఆ ఊరికి వెళ్తే వెంటనే వాళ్ళు పోలీసుకి చెప్పచ్చు, అయ్యా మాకు ఈ విధంగా ఇట్లా ఉంది అని చెప్పచ్చు. కానీ వాళ్ళు చట్టాన్ని చేతిలో తీసుకున్నారు కాబట్టి వాళ్ళకి తప్పకుండా శిక్ష అయితే ఉండాలి. కాబట్టి నేను నేను చెప్పేది ఏంటంటే ప్రతి గ్రామంలోన అవగాహన సదస్సులు పెట్టాలి. నేను అదే అడిగేది ప్రతిసారి కూడా. మేము గతంలో కూడా డిఎస్పీ గారికి కానివ్వండి, ఎస్పీ గారికి కానివ్వండి, అందరికి చెప్పేది ఏంటంటే.
మేడం, ఒక నిమిషం, ఒక నిమిషం.